అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆ ఆకాశాలు కలిగిన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లీపురం గ్రామస్తుల తరపున, మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకుంటూ, మరి దైవం పట్ల తిరస్కార వైఖరి మనకి ఎక్కువగా కనిపిస్తుంది. దేవుడు ఎవరో తెలియకుండానే జనాలందరూ, ప్రజలందరూ భక్తి అయితే చేస్తున్నారు, కానీ దేవుడైతే ఎవరో తెలియదు. మాకు మాకు నచ్చిన దేవుడు మాకున్నాడు, మా వంశం, మా కులం, మా అలాగా ఆలోచనతో ఉన్నారు. మరి వాస్తవానికి అలా ఉన్నాడా దేవుడు అంటే, దేవుడు చెప్పమంటున్నాడు, గ్రంథాలన్నింటిలో పరిచయమైన దేవుడు ఒకడే. మన గుండెల నిండా ఎనిమిది వందల కోట్ల మంది జనాభా గుండెల నిండా ఉన్న దేవుడు ఒకడే. ఆయన ఎక్కడున్నాడయ్యా అంటే ఆకాశాల పైన ఉన్నాడు. ప్రతి మనిషికి ఆపద వచ్చినప్పుడు దేవుడా, భగవంతుడా, పైవాడా అని చెప్పి పైవాడికి వెళ్ళి మొరపెడతారు. ఫస్ట్ సాక్ష్యం మీ అంతరాత్మ. రెండో సాక్ష్యం గ్రంథాలన్నీ కూడా పిలిచే భాషలు మారుతుంది. మంచినీళ్ళన్నావే, వాటర్ అన్నావే, పానీ అన్నావే. అలాగే దేవుడన్నా, భగవంతుడన్నా, సృష్టికర్త అన్నా, అల్లా అన్నా, బ్రహ్మన్నా, సర్వేశ్వరుడన్నా, యెహోవా అన్నా, ఆ పిలిచే పిలుపులో మూడు లక్షణాలు ఉండాలి. ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. దేవుడిని మనం తెలుసుకోవాలన్నా, దేవుణ్ణి మనం కోరుకోవాలన్నా, దేవుణ్ణి మనం పిలవాలన్నా మూడు లక్షణాలు ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంటికి వస్తాం, ఇంటికి వచ్చిన తర్వాత మన గుందికే వచ్చినావా, మన ఇంటికే వచ్చినావా చెక్ చేసుకుంటాం. పొలం వెళ్ళినామా, మన పొలానికే వెళ్ళినావా లేకుంటే వేరే వాళ్ళ పొలానికి వెళ్ళినావా చెక్ చేసుకుంటాం. పక్కన ఊరి పొలం ఉంది ఏంటి, ఎప్పుడైనా ఊరికి పోయినప్పుడు, లేకుంటే కౌలుకి ఇచ్చిన వాళ్ళు ఖమ్మం నుంచి వచ్చి చూసుకునే పరిస్థితి అట్లే ఉంది. అలాగే ఇంతవరకు ఎవరైనా దేవుణ్ణి చూసారా అంటే దేవుణ్ణి ఎవరు చూడలేరు. భూలోకంలో భూలోకంలో ఎవ్వరు చూడలేరు. కోటి సూర్యుల తేజమయుడు, అనేక సార్లు చెప్తున్నాం. అలాంటి దైవాన్ని గుర్తించి దైవానికి దాసుడిగా ఉంటే భూలోకంలో నీ జీవితం విజయం. నీ వెనక ఎవరుంటారు? సృష్టిని నడిపించే శక్తిమంతుడు నీ వెనకుండి నేను ముందు నడిపిస్తా అంటున్నాడు. నువ్వు దేవుడు ఎవరో తెలియలేదనుకో, నీ వెనక ఎవరుంటారో తెలుసా? నీ నెత్తి మీద శని, సాతాను, శైతాన్ కూర్చొని నీకు జీవితం అంటే ఏంటో తెలియదు, దేవుడు ఎవరో తెలియకపోతే జీవితం అంటే ఏంటో తెలియదు, ఎందుకు పుట్టామో తెలియదు, ఎందుకు పెరిగామో తెలియదు, ఎందుకు భార్య వచ్చింది, భర్త వచ్చిండు, భర్తకి భార్య, భర్తకి భార్యకి భర్త, ఎందుకు పిల్లలు పుట్టారు? ఎందుకు జ్ఞానం ఇవ్వబడింది? ఎందుకు ముసలితనం వద్దనుకున్న ముసలితనం వస్తుంది? నెత్తి మీద ఎంటికలు చూసి కంగారు పడిపోతాం, తెల్ల ఎంటికలు చూసి. ముసలితనం చూసి అద్దంలో చూసుకొని అమ్మ అప్పుడే నా పని అయిపోయిందని చెప్పి కంగారు పడుతూ ఉంటాం. నీకు ఇష్టం లేకపోయినా ముసలితనం వస్తుంది, నీకు ఇష్టం లేకపోయినా తెల్ల ఎంటికలు వస్తుంది, నీకు ఇష్టం లేకపోయినా మరణం వస్తుంది. నీకు నాకు నీ ఇష్టం నా ఇష్టం ఇక్కడ జరగదని నీ నెత్తి మీద ఉన్న తెల్లింటికలు నీ ముసలితనమే నా ముసలితనమే నీకు నాకు నీ ముసలితనమే నీకు తెలియజేస్తుంది. అవునా కదా? మరి అలాంటిది ఇంకా దైవాన్ని ఎప్పుడు తెలుసుకున్నాం? మరి తల్లిదండ్రులను తెలుసుకున్నాం, భార్యను తెలుసుకున్నాం, పిల్లల్ని తెలుసుకున్నాం, ఎంత ఆస్తి ఉందో తెలుసుకున్నాం, ఇల్లు ఎక్కడుందో తెలుసుకున్నాం, ఎన్ని ప్లాట్లు ఉన్నాయో తెలుసుకున్నాం, బంధువులల్లో ఎక్కడ ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఎక్కడెక్కడ చుట్టాలు, ఎక్కడెక్కడ ఎవరినైనా మర్చిపోతామా అని బంధువులు కూడా గుర్తుపెట్టుకున్నాం. ఈ బంధాలు ఇచ్చినోని, జ్ఞానం ఇచ్చినోని, భూలోకంలో పుట్టుక మరణం ఇచ్చి కొన్నాళ్ళు ఉంచినోని మాత్రం ఆయనతో మన బంధం లేదు, ఆయనతో మన బంధం కట్టయిపోయింది. అదే అంటున్నాడు, మీరు ఆ దైవం పట్ల తిరస్కార వైఖరి ఎలా అవలంబించగలుగుతారు? వాస్తవానికి ప్రాణం లేని ఆయన మీకు ఆయన ప్రాణం పోశాడు, మళ్ళీ మీ ప్రాణాన్ని తీసేది కూడా ఆయన. రెండవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనం నుంచి క్లియర్గా తెలియజేస్తున్నాడు. మళ్ళీ మిమ్మల్ని తిరిగి బ్రతికించేది ఆయనే. చివరకు మీరంతా ఆయన వద్దకే మరలిపోతారు. ఇంకా ఆయనే భూమిలో ఉన్న సమస్తాన్ని మానవుల కొరకు, మీ కొరకు సృష్టించిన వాడు. తర్వాత తన ధ్యాస ధ్యాన ధ్యాసని పైకి మరల్చిన వాడు, సప్త ఆకాశాలను సృజించిన వాడు ఆయనే. ఆయనే ప్రతి విషయము తెలిసి క్షుణ్ణంగా తెలిసినటువంటి వాడు ఆయన. ప్రతి విషయము క్షుణ్ణంగా తెలిసినటువంటి వాడు ఆయన. ఎవరు? సృష్టికర్త అనేటువంటి. ఆయనకి తెలియకుండా ఏ స్త్రీ గర్భం దాల్చడం లేదు, ప్రసవించడం లేదు, ఒక చెట్టు నుంచి ఆకు కిందకి రాలడం లేదు, పగలవదు, రాత్రవదు. అర్థమవుతుందా? వర్షం చినుకు భూమి మీద పడదు, సూర్య కిరణాలు ఆయనకి తెలియకుండా భూమి మీద పడవు, సూర్య కిరణాలు ఆయనకి తెలియకుండా అస్తమించవు. అదే ఆయన శక్తి. అయితే ఈ ఇన్ని చేయటానికి ముందు అసలు మొట్టమొదట ఒక జంటని తయారు చేయడానికి, మానవుని తయారు చేయడానికి దైవం మరి ఈ సంఘటనని జ్ఞాపకం తెచ్చుకుంటున్నాడు. నేను భూమిలో ఒక ప్రతినిధిని సృష్టించబోతున్నాను అని నీ దైవం దైవదూతలతో అన్నప్పుడు వారు భూ వ్యవస్థను అస్తవ్యస్తం చేసి రక్తం చిందించేవాడిని నియమించబోతున్నావా ఓ దైవమా? మేము నీ స్తోత్రం చేస్తూ నీ గొప్పతనాన్ని కొనియాడుతూ నీ పవిత్ర నామాన్ని స్మరిస్తూనే ఉన్నాం కదా అని దైవదూతలు అన్ని మనిషి గురించి ముందే మరి దైవదూతలకి చెప్పాడు దైవం, నేను భూమి మీద ఒక మనిషిని సృష్టించబోతున్నాను, ఒక జంటని, అక్కడి నుంచి భూమి మీద మొత్తం మనుషులు వ్యాపిస్తారు, ఆయన నా ప్రతినిధి, నా ప్రత్యేకమైనటువంటి నా చేతులతో నేను తయారు చేసుకుంటున్నాను అతన్ని, అతనికి మీరు విధేయత చూపాలి.
అతనికి సేవలు చేయాలి అంటే వర్షం కురిపించేది ఒక దూత, దూతలతో దేవుడు యొక్క సృష్టిని నడిపిస్తూ మానవుడికి వశం చేశాడు. అప్పుడు దైవదూతలు ఏమంటున్నాయి? నీ స్తోత్రం చేస్తున్నాము, నువ్వు రక్తం చిందించేవాడిని, అల్లకల్లోలం సృష్టించేవాడిని, గర్వపడేవాడిని, నువ్వు ఎందుకు సృష్టిస్తున్నావని అడుగుతాయి. అప్పుడు దైవం అంటాడు, మీకు తెలియనివన్నీ నాకు తెలుసు అని సమాధానం పలికాడు. తర్వాత దైవం ఆదాంకు మట్టితో అన్ని రకాల మట్టిని తీసుకొని ఒక మట్టి బొమ్మను తయారు చేసి తన దగ్గరున్న ఆత్మలో ఒక ఆత్మని ముక్కు ద్వారా ప్రాణం ఊదాడు. అప్పుడు మొట్టమొదటి మానవుడు తయారైండు, మట్టితో తయారైండు మొట్టమొదటి మనిషి. భూమి మీదకి వచ్చినటువంటి మనిషి మట్టితో తయారైంది. అందుకే మనం రెండు రోజులు స్నానం చేయకపోతే ఎక్కడ ఉంటే మట్టి అవుతుంది. సాయిబులకి వస్తుంది, హిందువులకి వస్తుంది, క్రైస్తవులకి వస్తుంది, ఎవరికైనా వస్తుంది, అమెరికా వాడికి వస్తుంది, జపాన్ వాడికి కూడా వస్తుంది. ఎందుకంటే మనం మట్టితో పుట్టించబడ్డామని అనడానికి అదే పెద్ద ఉదాహరణ. అయితే ప్రాణం పోశాడు. ప్రాణం పోసిన తర్వాత ఆదాంకి అన్ని వస్తువుల పేర్లు నేర్పాడు. ఏ జంతువుకు తెలియదు పేర్లు తెలుసా? జంతువులకు పేర్లు తెలియదు, కానీ మనిషికి అన్ని పేర్లు తెలుసు. మాట్లాడే అనుగ్రహాన్ని ఇచ్చాడు, జ్ఞానం అనుగ్రహాన్ని ఇచ్చాడు, బంధాల అనుగ్రహాన్ని ఇచ్చాడు. అన్ని వస్తువుల పేర్లు నేర్పి వాటికి వాటిని దూతలకు చూపించి ప్రతినిధి నియామకం సంక్షోభానికి దారితీస్తుందని మీరైతే ఈయన అల్లకల్లోలం చేస్తారంటున్నాడు కదా, మీ అభిప్రాయం నిజమైతే వీటి పేర్లు కాస్త నాకు చెప్పండి అని దైవం వారిని అడిగాడు. ఎవరిని? దైవదూతలు. వాడు కను వాడు వినమ్రులై, ఓ దైవమా, నువ్వు తెలిపింది తప్ప మాకు మరేమీ తెలియదు. వాస్తవం వాస్తవంగా సర్వం తెలిసిన వాడివి, సర్వాన్ని అర్థం చేసుకునేవాడివి నువ్వే అని చెప్పి ఆ దైవదూతలు అన్నారు. అప్పుడు దైవం ఆదాం గారికి వెళ్ళి చూపించి, ఆదాం ఈ వస్తువుల పేర్లు ఆ దైవదూతలకు కొంచెం తెలుపు, నువ్వు వారికి తెలుపు అని అన్నాడు. అప్పుడు ఆదాం గారు వాటి వారికి వాటి పేర్లన్నీ తెలపగానే దైవం ఇలా ప్రకటించాడు, భూమి ఆకాశాల్లో మీకు గోప్యంగా ఉన్న సత్యాలన్నీ నాకు తెలుసని, మీరు ప్రకటించేవి, మీరు దాసేవి అన్నీ నాకు తెలుసని నేను మీకు చెప్పలేదా అని అన్నాడు. అప్పుడు ఆదాం గారికి జ్ఞానం, మనిషికి జ్ఞానం ఇచ్చింది ఆదాం గారి ద్వారా. అంటే మన తండ్రి, మొట్టమొదటి భూమి మీద తండ్రి ఆదాం గారి ద్వారా మనకి ఈ జ్ఞానం వచ్చింది. అర్థమవుతుందా? ఈ కందులేంది, ఈ పెసలేంది, ఈ వడ్లేంది, ఇంటి పేర్లు కూడా మనకి తెలియదు. అవి కూడా దేవుడు పెట్టి ఆదాం గారికి నేర్పించాడు. ఈ భూమి అంటాం, ఈ ఆకాశం అంటాం, ఈ సూర్యుడు అంటాం, చంద్రుడు అంటాం, ఈ పేర్లన్నీ ఆదాం గారికి నేర్పించి అక్కడి నుంచి కంటిన్యూషన్ వచ్చింది. భూమి మీద సూర్యుడు వెలుగు పడ్డ రోజు నుంచి పన్నెండేళ్ళే, వారానికి ఏడు రోజులే. ఇవన్నీ దేవుడు నేర్పాడు మానవుడికి. ఇవన్నీ ఎప్పుడు ప్రారంభమైనాయి అంటే ఇవన్నింటికి ఉదాహరణ గ్రంథాల్లో స్పష్టంగా ఉంది. మేము దూతలకు మీరందరూ ఆదాముకి తల వంచండి అని ఆదేశించినప్పుడు వారందరూ తల వంచారు, కానీ ఒక ఇబ్లీస్ ధిక్కరించి ధిక్కరించాడు.
దురహంకారానికి గురయ్యాడు, అవిధేయుల్లో కలిసిపోయాడు. ఈ ఇబ్లీస్ ఎవరు? ఈయన ఎందుకు మనిషికి విధేయత చూపించలేదు, దేవుడి ఆజ్ఞను ఎందుకు ధిక్కరించాడు అనేది ప్రతి గ్రంథంలో ఉంది. మరి మనం కంటిన్యూషన్ తర్వాత ఇది ఇంకోసారి ఈ విషయాన్ని తెలుసుకుందాం. ఓకే అండి, ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఉద్యోగాలు అనుగ్రహించమని, మరి ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి వివాహమయ్యే అనుగ్రహాన్ని అనుగ్రహించమని ఆ దైవాన్ని వేడుకుంటున్నాను అందరి తరఫున. అలాగే ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో అనారోగ్యం దూరం చేసి ఆరోగ్యాన్ని ప్రసాదించమని, అలాగే ఎవరైతే అప్పుల పాలై ఉన్నారో అప్పులు తీరే ఉపాధి మార్గాన్ని తెరవమని వారికి, మరి ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఇంకా మాకు సంతానం లేదు, పెళ్ళై రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయింది, నాలుగైంది, ఐదైంది అని ఎదురు చూస్తూ ఉన్నారు, వారికి సంతానం అనుగ్రహాన్ని సంతానాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదని, తల్లిదండ్రులు మా కొడుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా మా గురించి ఏమాత్రం పట్టించుకోవట్లేదని బాధపడుతున్నారు, పైకి తిరిగి మమ్మల్ని బెదిరిస్తున్నాడు, మమ్మల్ని బాధ పెడుతున్నాడు అని ఎవరైతే తల్లిదండ్రులు బాధపడుతున్నారో వారి కొడుకులకి, వారి కోడళ్ళకి, వారి మనవలకి మంచి బుద్ధినిచ్చి, ఎందుకంటే మీ కొడుకులు మీరు ఎలాగైతే ఎలా ప్రేమగా చూసుకుంటున్నారో మిమ్మల్ని కూడా మీ చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు అలానే చూసుకున్నారు. కాబట్టి అది మర్చిపోయి మనం తల్లిదండ్రుల్ని మరి విస్మరించడం, తల్లిదండ్రులకు సేవ చేసుకోకపోవడం అనేది చేతకాని రోజులు వచ్చినప్పుడు మనకు కూడా అదే పరిస్థితి అవుతుంది. ఒకప్పుడు ఇప్పుడు ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా వచ్చేసింది, ఎట్లా ఒకట్లా తల్లిదండ్రులు చూసుకునేవారు. ఇప్పుడు కాలం మారి తీసుకుపోయి అనాథాశ్రమంలో వేస్తున్నారు. ఇంకొంచెం మళ్ళీ మన పిల్లల టైం వచ్చేసరికి ఇంకా ఘోరంగా ఈ పరిస్థితులు మారిపోతాయి. మనమే ఇప్పుడు నేర్పకపోతే పిల్లలకి తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలనేది పిల్లలు కూడా నేర్చుకుంటారు. మనం తల్లిదండ్రులు చూసుకునే విధానాన్ని బట్టి వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి తాతకు పెట్టిన ముచ్చి తలాపనే ఉంటుందని సామెత ఉంది. మీరు మీ తల్లిదండ్రులు ఎలా చూసుకుంటారో మీ పిల్లలు మిమ్మల్ని అలానే చూసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. అది మీకైనా నాకైనా ఎవరికైనా. కాబట్టి తల్లిదండ్రులకు సేవ చేసుకునే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని, దేవుడి యొక్క దీవెన తల్లిదండ్రుల దగ్గరకు వస్తుంది, తల్లిదండ్రుల దగ్గర నుంచి వారి మీదకి వారి కుటుంబం మీదకి వస్తుంది. తల్లిదండ్రులు ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళ కుటుంబం మంచి ఆరోగ్యంతో, మంచి ఐశ్వర్యంతో, మంచి మనశ్శాంతితో, దేవుడి అనుగ్రహంతో ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు మంచిగా చూసుకునే అదృష్టాన్ని ప్రసాదించమని దైవంతో దువా చేస్తున్నాను. ఊరందరూ బాగుండాలి. ఇక్కడి నుంచి ఎంతమంది అయితే ఆడపడుచులు ఇతరుల కోడలుగా వెళ్ళారో ఈ అల్లిపురం ఆడపడుచులందరూ కూడా వారి కుటుంబాలు కూడా మంచి ఆరోగ్యంతో, మంచి ఐశ్వర్యంతో, వారు కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలని, మంచి మనశ్శాంతితో ఉండాలని. ఎందుకంటే ఆడపిల్ల ఎప్పుడు కూడా కన్నీళ్ళు పెట్టకూడదు, ఆడపిల్ల ఎప్పుడు బాధపడకూడదు. ఆడపిల్ల ఏదైనా ఆపద వచ్చి అన్నయ్య అన్న తల్లిదండ్రులు అడిగినా కానీ అది న్యాయమైనటువంటి మరి బాధ అయితే తీర్చాల్సిన బాధ్యత పుట్టింటి మీద ఉంటుంది. ఎందుకంటే పుట్టింటిపై బతుకున్నంత వరకు, తల్లిదండ్రులు ఉన్నంత వరకు హక్కు ఉంటుంది. కాబట్టి మా ఆడపిల్లలు ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో ఆ ఇల్లు తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ ఇంకా సంతోషంగా ఉంటారు. రొట్టె పెట్టిన అమ్మకి రొట్టెన్నర అన్నారు. దేవుడు అంటున్నాడు, మీరు ఒక్క భాగం మీరు మేలు చేస్తే డెబ్బై భాగాలు మీకు నేను మేలు చేస్తాను. దేవుడు తరపు నుంచి మీకు మేలు వస్తుంది. ఒక ఆపద మీ ఆడబిడ్డకి తొలగిస్తే డెబ్బై ఆపదలు మీకు తొలగిస్తా అంటున్నాడు దేవుడు. కాబట్టి భార్యను కూడా మంచిగా చూసుకునే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని దైవంతో దువా చేస్తున్నాను. ఆమేన్. తదాస్తు. జై హింద్.